నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ why Sharada. నేను ఏరియా హాస్పిటల్ పలమనేరులో, చిత్తూరు జిల్లా, గత 25 సంవత్సరాలుగా పనిచేయుచున్నాను. నేను కంటి వైద్య నిపుణురాలిని కూడా. నేను ఒక గత 25 ఏళ్ళుగా చూస్తూ ఉంటే ఇక్కడ హాస్పిటల్లో చిన్నపిల్లలు ఎక్కువగా ఈ మధ్యకాలంలో దృష్టి లోపంతో వస్తున్నారు. అన్నిటికంటే నయనం ప్రధానం అవయవాల్లో. కాబట్టి కంటి ఆరోగ్యాన్ని మనమందరం జాగ్రత్తగా కాపాడుకోవాలని నా మనవి. ఈ చిన్నపిల్లలు ముఖ్యంగా ఎక్కువగా రావడానికి కారణం ఏమంటే, ఈ మధ్యకాలంలో ఈ బ్లూ లైట్ అంటారు కదా, ఈ గ్యాడ్జెట్స్ ఎక్కువైపోయినాయి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎక్కువైపోతున్నాయి. దీని యూస్ ఎక్కువ చేసేస్తున్నారు పిల్లలు కూడా. వీళ్ళు మనం గమనిస్తుంటాము, పేరెంట్స్ కొద్దిగా ఎంగేజ్ చేసి వీళ్ళని ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ దగ్గర నుండి కొంచెం డైవర్ట్ చేసి ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేయడం చాలా ఆరోగ్యకరం. ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా కావాలి పిల్లలకి. దానివల్ల ఫిజికల్గా వాళ్ళ ఆరోగ్యం బాగుపడమే కాకుండా దృష్టి లోపాలు కూడా చాలా వరకు నివారించడానికి అవకాశం ఉంటుంది. రాత్రి 3 గంటలు, 2 గంటలకు కూడా పిల్లలు దొంగగా అమ్మా నాన్న దగ్గర సెల్ ఫోన్ తీసుకొని బెడ్షీట్ కప్పుకొని మరీ చూస్తుంటారు కదా, దీన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయడం చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా మన దృష్టి లోపం నివారించడానికి మనం కొద్ది జాగ్రత్తలు తీసుకుంటే చాలా అవసరం. ఫస్ట్ ఏంటంటే రెగ్యులర్ I చెకప్లు చాలా ఇంపార్టెంట్. అంటే దృష్టి లోపం కొద్దిగా ఉండేటప్పుడే తొందరగా మనము డాక్టర్ దగ్గర చూపించుకొని దానికి కావాల్సిన జాగ్రత్తలు, అంటే అద్దాలు వాడడం అయితేనేమి, కొద్దిగా ఏదైనా లూబ్రికెంట్స్ వాడడమా, లేకపోతే ఇంకేదైనా క్యాట్రాక్ట్ ఉందా, ఇట్లాంటివన్నీ చూసుకోవడం వల్ల మనము తొందరగా మన దృష్టిని లోపాన్ని సరిచేసుకోవడం వల్ల ఫర్దర్గా వచ్చే కాంప్లికేషన్స్ని చాలా వరకు నివారించవచ్చు. సో కొంతమంది నేను గమనిస్తున్నాను, అద్దాలు వాడడానికి చాలా మొహమాట పడుతుంటారు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఈ మొహమాటం అవసరం లేదండి. ఎందుకంటే మన కోసం, మన కంటి ఆరోగ్యం కోసం మనం అద్దాలు వాడుతుంటాము. కాబట్టి అద్దాల వాడకంలో మనం ఎటువంటి చిన్న చూపుగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కంపల్సరీగా అద్దాలు వాడాలి దయచేసి. దృష్టి లోపంతోనే కాకుండా ఎండలో వెళ్ళేటప్పుడు కూడా మనము నల్ల కళ్ళద్దాలు వాడడం వల్ల సన్ రేస్ వల్ల, యూవీ రేస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా చాలా వరకు తగ్గించవచ్చు. దీంతో పాటుగా మనం తీసుకునే ఆహారం అంటే బ్యాలెన్స్డ్ డైట్ అంటారు కదా, మన డైట్లో వీలైనంత వరకు పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, మెయిన్గా ఆకుకూరలు ప్రతిరోజు ఉండేట్టుగా, అంటే ఈ మునగాకు ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఆకుకూరలు ప్రతిరోజు మన ఆహారంలో చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా మన ఆహారంలో ఆకుకూరలను యాడ్ చేసుకోవడం వల్ల చాలా వరకు దృష్టి లోపాలని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఈ క్యారెట్, పాలు ఇలాంటివి కూడా చిన్నపిల్లల్ని చాలా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి పేరెంట్స్. ఇవే కాకుండా రెగ్యులర్ ఎక్సర్సైజ్ అయితేనేమి, తర్వాత ఇప్పటి కాలంలో ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎక్కువ యూజ్ చేయడంలో మనం కొన్ని ప్రికాషన్స్ కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ సిస్టమ్ ఇంజనీరింగ్ ఎక్కువైపోయింది కదా, వీళ్ళు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాల్సింది 20 అనే రూల్. అంటే కనీసం 20 అడుగుల దూరంలో మనము ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ పెట్టుకోవాలి. తర్వాత ఎవ్రీ 20 మినిట్స్కి ఒక్కసారి మన చూపుని, మన దృష్టిని పక్కకు తిప్పి ఒక 20 సెకండ్లు మన కంటికి రెస్ట్ ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మనము టీవీ కానీ లేకపోతే కంప్యూటర్ కానీ లేకపోతే ఫోన్ కానీ చూసేటప్పుడు మనకు తెలియకుండానే మన కళ్ళు ఎక్కువ విచ్చుకొని ఎక్కువ అలాగే ఫోకస్ చేస్తూ ఉంటాము. అప్పుడే మన కంట్లో ఉన్న నీరు అంటారు కదా, కంటి నీరు డ్రై అయిపోయి మన నల్ల గుడ్డు దెబ్బతినే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో దీనికోసం మనం ఈ 20 రూల్ని తప్పకుండా పాటించాలని మనవి చేస్తున్నాను. దయచేసి కంటి ఆరోగ్యాన్ని అందరూ శ్రద్ధగా గమనించి దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అందరినీ విన్నవించుకుంటున్నాను. Thank you. మన ప్రభుత్వము మన కంటి ఆరోగ్యం గురించి చాలా శ్రద్ధ తీసుకుంటుందండి. చాలా లక్షలు ఖర్చు పెట్టి ప్రతి హాస్పిటల్లోనూ, మెయిన్గా ఏరియా హాస్పిటల్లో, సిహెచ్సిస్లో ప్రతి ఎక్విప్మెంట్ కొన్ని లక్షలు వెచ్చించి పెట్టారు. దీన్ని మనము కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. ప్రభుత్వము చాలా ప్రెస్టీజియస్గా వైఎస్ఆర్ కంటి వెలుగు అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. దీనివల్ల రెగ్యులర్గా కంటి చెకప్లు అంటే మన వైద్యులు, తర్వాత ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్లే డోర్ టు డోర్ వెళ్ళి అందరి కంటి పరీక్షలు చేసి దాంట్లో దృష్టి లోపాలు ఏమన్నా ఉంటే అప్పటికప్పుడే సవరించి, ఈ క్యాట్రాక్ట్ అలా ఉండే వాటిని అన్నింటినీ హాస్పిటల్కి తీసుకొచ్చి అప్పటికప్పుడే తగు జాగ్రత్తలు తీసుకొని ఆపరేషన్లు చేయడం వల్ల చాలా వరకు మన కంటి లోపాలని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రభుత్వము మనకి ఇచ్చిన అవకాశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మరీ మరీ మనవి చేస్తున్నానండి.